మహిళలు ఎలాంటి డ్రెస్ వేసుకోవాలి? చీర కడితేనే మహిళలకు సమాజంలో విలువ ఉందా? వారికంటూ సొంత అభిప్రాయాలు, సొంత వ్యక్తిత్వం లేదా? నటుడు శివాజీ చేసిన కామెంట్స్ ఇప్పుడు ఇవే ప్రశ్నలను లేవనెత్తుతున్నాయి. ఒక సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో శివాజీ చేసిన కామెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. హీరోయిన్లు ధరించే దుస్తులను ప్రస్తావిస్తూ శివాజీ అభ్యంతరకర రీతిలో కామెంట్స్ చేశాడు. సంప్రదాయ దుస్తులు, ముఖ్యంగా చీరలు ధరించడం వలన మహిళల అందం, ఆత్మగౌరవం మరింత పెరుగుతాయని శివాజీ అన్నారు. శివాజీ చేసిన కామెంట్స్ ఇప్పుడు విమర్శలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారాయి. శివాజీ చేసిన కామెంట్స్పై నటి Anasuya, singer Chinmayi ఫైర్ అవుతున్నారు. కన్సర్స్ పేరుతో కంట్రోల్ చేయడం ఏంటి, ప్రొటెక్షన్ పేరుతో జడ్జ్ చేయడం ఏంటని Anasuya ప్రశ్నిస్తోంది. మగవాళ్ళు తమ అభద్రతా భావాన్ని మోరల్ పోలీసింగ్గా మార్చడం సిగ్గుచేటని Anasuya ఘాటుగా రెస్పాండ్ అయింది. సింగర్ Chinmayi సైతం శివాజీ కామెంట్స్కు కౌంటర్ అటాక్ ఇచ్చింది. హీరోయిన్లు చీరలు కట్టాలంటున్న వ్యక్తి జీన్స్, హుడీలు వేస్తాడు, అతడు కూడా ఇండియన్ ట్రెడిషన్ ప్రకారం ధోతి ధరించాలి కదా అని క్వశ్చన్ చేసింది. చీరకట్టు మన సాంప్రదాయమే, ఇందులో ఎలాంటి డౌట్లు అక్కర్లేదు. అయితే శివాజీ మాట్లాడిన భాషే ఇక్కడ వివాదానికి కేంద్రంగా మారింది. పొట్టి బట్టలు వేసుకుంటే పైకి నవ్వుతూ బాగుందంటారు, కానీ లోపల మాత్రం దరిద్రపు డాష్ ఇలాంటి బట్టలు ఎందుకు వేసుకుందో అని అంటారని శివాజీ అభ్యంతరకర రీతిలో కామెంట్స్ చేశాడు. శివాజీ చేసిన కామెంట్స్పై నటుడు మంచు మనోజ్ కూడా ఫైర్ అయ్యారు. ఈ రకమైన కామెంట్స్ తీవ్ర నిరాశను కలిగిస్తాయన్నాడు. గౌరవం అనేది వ్యక్తిగత ప్రవర్తనతో రావాలి, మహిళల దుస్తుల గురించి మాట్లాడి వారిని అవమానించడం ద్వారా కాదని మనోజ్ అన్నాడు. శివాజీ తరపున తాను క్షమాపణలు చెప్తున్నా అన్నాడు.
ఏది ఏమైనా ఎవరు ఎలాంటి డ్రెస్ వేసుకోవాలనేది వారి వ్యక్తిగత విషయం. మీరు ఇలాంటి డ్రెస్సే వేసుకోవాలని చెప్పే రైట్ ఎవరికీ లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.